నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. తెలంగాణ కాంగ్రెస్కి ఏమైంది? కర్ణాటకలో కాంగ్రెస్ హయాంలో సిద్ధరామయ్య సనాతన ధర్మాన్ని, భరతమాతని అవమానిస్తుంటే ఇక ఒక వర్గం ఓట్లు పడుతున్నాయి కాబట్టి మేము కూడా అదే ఆదర్శంగా తీసుకుంటాం అనుకుంటున్నారా? వరుసగా దేశాన్ని, ధర్మాన్ని అవమానిస్తూనే ఉన్నారు. అవమానిస్తున్నారు మొర్రో అని చెప్పినా కూడా దాన్ని మార్చుకునే ప్రయత్నం కూడా చేయట్లేదు తెలంగాణ కాంగ్రెస్. అసలు కారణం ఏంటి అంటే ఈ మధ్యకాలంలో మనందరికీ తెలిసిందే, 150 దేశాల సమ్మిట్ ఒకటి జరిగింది. సమ్మిట్ నేపథ్యంలో భరతమాత చిత్రపటాన్ని అక్కడ ప్రదర్శించారు. ఆ ప్రదర్శించిన నేపథ్యంలో పీఓకే లేకుండానే భరతమాత చిత్రపటాన్ని దాన్ని ప్లే చేసి చూపించారు. ఆ తర్వాత తెలంగాణ కాంగ్రెస్ సోషల్ మీడియాలో కూడా పీఓకే లేని భరతమాత ఫోటోనే పోస్ట్ చేశారు. అంటే పాకిస్తాన్తో పహల్గామా దాడి నేపథ్యంలో జరిగిన ఉగ్రదాడి తర్వాత ఇవన్నీ జరిగాయి. అంటే మేము పీఓకేని వదిలేయడానికి కాంగ్రెస్ సిద్ధంగా ఉంది అనే సంకేతాన్ని పాకిస్తాన్కి ఇస్తుందా తెలంగాణ కాంగ్రెస్? లేకుంటే తెలియక చేసిన అపరాధమా? తెలియక చేసిన అపరాధం అయితే సోషల్ మీడియా వ్యాప్తంగా దీని గురించి ప్రశ్నించినప్పుడు తప్పయింది, భరతమాత ఫోటో మేము అలా పెట్టాలనుకోలేదు, మా ఉద్దేశం అది కాదు అని కనీసం క్షమాపణ కూడా ఎందుకు చెప్పలేదు? అలా దేశానికి సంబంధించి అవమానపరిస్తే ఇక సనాతన ధర్మానికి సంబంధించి మనందరికీ తెలుసు, సరస్వతి నది పుష్కరాలు మే 15 నుంచి 26వ తారీఖు వరకు ప్రారంభమయ్యాయి. మొట్టమొదటిసారి తెలంగాణలోని కాళేశ్వరంలో కూడా సరస్వతి పుష్కరాలు జరుగుతున్నాయి. సో మనందరం కూడా పుష్కరాలకు వెళ్ళాలి అనుకుంటున్నాం. ఈ నేపథ్యంలో ఆ పుష్కరాలకు సంబంధించి ఫ్లెక్సీలు పెట్టారు తెలంగాణ కాంగ్రెస్ నాయకులు. ఒక్క ఫ్లెక్సీ video నేను చూపిస్తాను. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఇది ప్రతి స్కూల్లో చిన్నప్పటి నుంచి మనకు నేర్పిస్తూ వస్తారు. సరస్వతీ మాత విద్యకు నెలవు. అలాగే ఏదైనా సరే ఒక విద్యలో ప్రావీణ్యం సంపాదించాలంటే సరస్వతీ మాతను పూజిస్తూ ఉంటాం. అలాంటి సరస్వతీ మాతను రాజకీయ నాయకుల కాళ్ళ కింద పెట్టేశారు, కాళ్ళ దగ్గర పెట్టేశారు. సరస్వతీ నది పుష్కరాలు అని పెద్ద ప్లకార్డ్లో రేవంత్ రెడ్డి తన వైఫ్ ఫోటో వేసి కింద కాళ్ళ దగ్గర, వాళ్ళ కాళ్ళ దగ్గర సరస్వతీ నది పుష్కరాలకు చేస్తున్న అందరికీ శుభాకాంక్షలు అని చెప్పారు. ఇదెక్కడిది? అమ్మవారి ఫోటో ఉంది అక్కడ, కామన్ సెన్స్ లేదా? లేకపోతే హిందూ ధర్మాన్ని అవమానిస్తే మాకేమైద్ది అనుకుంటున్నారా? కులాలుగా విభజించి ఓట్లు వేయించవచ్చు అనుకుంటున్నారా? మినిమం చదువుకునే వచ్చారు కదా, చదువుకొని వచ్చినప్పుడు సరస్వతి మాత గొప్పతనం తెలీదా? కాంగ్రెస్కి సనాతన ధర్మాన్ని అవమానించడం, అవహేళన చేయడం ప్రతిసారి ఇది కొనసాగుతూనే ఉంది. అదే అన్యమతాలకు సంబంధించి పండగ శుభాకాంక్షలు తెలియజేయాలన్నప్పుడు అలానే కాళ్ళ దగ్గర పెడతారా? వాళ్ళ మీద ఉన్న భయం హిందువుల మీద ఎందుకు లేదు? 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కరాల సమయంలో సరస్వతీ మాతను అవమానిస్తూ అలాంటి పోస్టర్ వేయడం వెనుక అసలు కాంగ్రెస్ ఆంతర్యం ఏంటి? ఏం చేస్తారు తీ అనుకుంటున్నారా? నిజంగా ఇది చాలా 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 పెద్ద తప్పిదం. దీనికి రేవంత్ సర్కార్తో సహా కాంగ్రెస్ పెద్దలంతా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన సంస్కృతిని మనం కాకుంటే, మన ధర్మాన్ని మనం కాకుంటే ఇంకెవరు కాపాడతారు? దేశాన్ని ధర్మాన్ని కాపాడడానికి సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరం కలిసి పోరాడాలి. కానీ ఇక్కడ ఒక మతాన్నో లేకపోతే ఒక మత కృపకాటాక్షాల కోసమో ధర్మం మీద కాంగ్రెస్ పార్టీ పదే పదే దాడి చేస్తూనే ఉంది. ఇది మొదటిసారి కాదు. భరతమాతను అవమానించడం, సనాతన ధర్మాన్ని కించపరిచే విధంగా పోస్టర్లు వేయడం, ఇది జరిగి ఈ పోస్టర్లు తప్పు అంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నా ఇప్పటికీ దీని గురించి బయటకు వచ్చి ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా తప్పుదం జరిగింది, సారీ అనే విషయాన్ని కూడా చెప్పట్లేదు అని అంటే వీళ్ళ అహంభావం అనుకోవాలా, లేకపోతే మమ్మల్ని ఏం చేస్తారు తీ అనుకునే తత్వం అనుకోవాలా? దీన్నైతే ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ఫ్లెక్సీలను వెంటనే తొలగించి క్షమాపణ చెప్పాల్సి ఉంటుంది. లేదా భవిష్యత్తులో ప్రజల నుంచి భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. అండ్ మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And షేర్లు చేయడం కూడా మర్చిపోతున్నట్టున్నారు, లైక్ చేయడం కూడా మర్చిపోతున్నట్టున్నారు. సో మంచి కంటెంట్, దేశానికి సంబంధించి ధర్మానికి సంబంధించిన కంటెంట్ని మనం అందిస్తున్నాం కాబట్టి ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేసి మాకు సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ చేయూత చాలా చాలా అవసరం. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయాన్ని అందించి ఈ ఛానల్ని నిలబెట్టడానికి పోరాడుతున్న ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 83285000576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. ప్రజా సమస్యలను 83285000576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.